Hi hello welcome to my channel Aira's village vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు కనుక నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా అయితే ఛానల్ స్టార్ట్ చేశాను కదండి, నాకు మీ సపోర్ట్ చాలా అవసరం. మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నా ఛానల్ కనుక విజిట్ చేయలేకపోతే కంపల్సరీగా ఒకసారి అయితే విజిట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈరోజు నేను పాలకూర ఉల్లిగడ్డతోటి పచ్చడి అయితే చేశానండి. అది ఎలా ఉందో మీకు కూడా చూపిస్తాను. ఈ పచ్చడి ఓన్లీ రైస్లోకే కాదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. దీన్ని ఈ పచ్చడిని ఎలా చేసుకుందామో చూసేద్దామా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో అయితే వాటర్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్న పాలకూర ఆకులను అయితే వేసి శుభ్రం చేసుకోండి. పా నేను ఎలా అయితే క్లీన్ చేసుకుంటున్నానో బాగా ఆకులన్నీ గిలక కొట్టినట్టు కొట్టేసేయండి. అందులో ఉన్న ఇసుక ఏదైనా మట్టి అలాంటివి ఏమన్నా ఉంటే అడుక్కి వెళ్ళిపోతుందండి. మీరు డైరెక్ట్గా షింక్ దగ్గరికి వెళ్ళేసి ఆకులు అయితే పెట్టి డైరెక్ట్ అయితే కడగొద్దండి, ఇసుక పోదు. ఇలా క్లీన్గా కట్ చేసుకున్న తర్వాత అలా వాటర్లో వేసుకొని గిలక కొట్టినట్టు మనం ఇట్లా వాష్ చేసుకుంటే ఇసుక అంతా అడుక్కి వెళ్ళిపోతుంది. చూసారు కదా ఎంత ఇసుక అయితే వచ్చేసిందో. అలాగే టూ త్రీ టైమ్స్ అయితే మీరు వాష్ చేసుకోండి. నేను మళ్ళీ ఇంకొకసారి మంచిగా వాటర్ అయితే తీసుకొని మళ్ళీ ఇంకొకసారి పాలకూరని అయితే అందులో వేసేసి చూసారు కదా బాగా గిల కొట్టినట్టు అంటున్నాను. ఇంకా ఏదన్నా ఇసుక ఎక్కడైనా ఉంటే అది కూడా అడుక్కైతే వెళ్ళిపోతుందండి. మీరు కూడా ఇలాగే టూ త్రీ టైమ్స్ అయితే నీట్గా క్లీన్గా వాష్ అయితే చేసేసుకోండి. లేకపోతే మనకి ఇసుక తగులుతూ ఉంద ఉంటుందండి తినేటప్పుడు. అలాగే పప్పులో వేసుకున్న దేనిలో వేసుకున్న ఇసుక ఇసుకగానే ఉంటుంది, మనకి పంటి కింద ఇసుకే తగులుతుంది. ఇలా టూ త్రీ టైమ్స్ కంపల్సరీగా వాష్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు దీనికోసం నేను చూసారు కదా ఏమన్నా ఇసుక కూడా లేదు, అలా నీట్గా క్లీన్ చేసుకోండి. తీసుకొని పాలకూర అంతా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఉల్లిగడ్డ కారం చేయడానికి ఒక ప్రాసెస్ చూపిస్తాను. ఒక మిక్సీ బౌల్ అయితే తీసుకోండి, అందులోనే ఉల్లిగడ్డలు అయితే వేసుకోండి. నేనైతే త్రీ తీసుకున్నానండి, మీకు ఎన్ని కావాల్సి అనుకుంటే మీరు అన్ని తీసుకోండి. అందులోనే మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి అయితే తీసుకోండి. నేనైతే ఒక వెల్లుల్లిపాయలా తీసేసుకున్నాను. ఆ వెల్లుల్లి కూడా అందులో వేసేసుకొని రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోండి. మీకు రుచికి ఎంత అయితే సాల్ట్ అవసరమో అంతే వేసుకోండి. తర్వాత నేను రెండు స్పూన్స్ కారం అయితే వేసుకున్నానండి. మీకు మీ కారానికి తగ్గట్టు మీరైతే వేసేసుకోండి. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందామండి. చూసారు కదా మనకి ఉల్లిగడ్డ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పోపు కోసం ఒక బాండీని అయితే తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆన్ చేసుకుందామండి. అందులోనే ఆయిల్ అయితే వేసుకోండి. ఈ ఉల్లిగడ్డ పచ్చడికి మనకు ఎక్కువ ఆయిలే పడుతుందండి. కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసుకుంటేనే చాలా బాగుండిద్ది. ఎప్పుడైనా సరే ఉల్లిగడ్డ కారం అనేది మనకి ఎక్కువ ఆయిల్లో వేగితేనే చాలా రుచిగా ఉండిద్దండి. పోపు కోసం నేను ఇప్పుడు తిరగమాత గింజలు అయితే వేసుకున్నాను. అందులో నేను కొంచెం వేరుశనగపప్పులు, కరివేపాకు, అండ్ ఎండుమిర్చిని కూడా తీసుకున్నానండి. వాటన్నిటిని ఆయిల్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. వేరుశనగపప్పులు అయితే చాలా బాగా ఫ్రై అవ్వాలి, బాగా చిట్లినట్టు రావాలండి. చూస్తున్నారు కదా, వేరుశనగపప్పులు కూడా రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు అందులో మనం ముందుగా రెడీ చేసుకున్న పచ్చడి ఉంది కదండి, మిక్సీ పట్టేసుకున్న ఉల్లిగడ్డ పచ్చడి అయితే అందులో వేసేసుకుందాము. చూసారు కదా, నేనైతే పచ్చడి అయితే వేసేసుకుంటున్నాను. అలా మొత్తం వేసేసుకున్న తర్వాత కొంచెం సిమ్లోనే పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని నీట్గా బాగా కలుపుకోండి. దాన్ని అంతా మొత్తం కలిసేలాగా ఆయిల్ మొత్తం ఉల్లిగడ్డ పచ్చడి మొత్తం కలిసేలాగా తిప్పుకోండి. తిప్పుకొని దాన్ని బాగా ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించేసుకుందామండి. మూత పెట్టేసుకొని నీట్గా మగ్గించుకుందాం. కొంచెం ఇప్పుడు మీడియంకి అడ్జస్ట్ చేసుకొని బాగా మగ్గించుకోండి. చూస్తారు కదా, నేను మళ్ళీ మధ్యలో ఒకసారి తిప్పి చూస్తున్నానండి, అడుగంటుతుందేమోనని. మీరు అడుగైతే అంటకుండా తిప్పుకుంటూ పచ్చడిని అయితే బాగా ఫ్రై అవ్వనివ్వండి ఆయిల్లో. ఆ పచ్చళ్ళలో ఉన్న వాటర్ అంతా ఎక్సెస్ వాటర్ అనేది బయటకు వచ్చేసేయాలండి. నువ్వు బాగా నూనె పైకి తేలేలాగా ఫ్రై అయితే చేసేసుకోండి. ఇప్పుడైతే నేను చూస్తున్నారు కదా, బాగా తిప్పుకుంటూ వేసుకోండి. అడుగైతే అసలైతే అంటనివ్వద్దండి. చూసారు కదా, ఎక్స్ట్రా వాటర్ ఉన్నాయి ఏమీ లేవండి. చూసారా, ఆయిల్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు అందులో మనం పాలకూరనైతే వేసేసుకుందామండి. పాలకూర కూడా అందులో వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా తిప్పుకోండి. పచ్చడి పాలకూర రెండు బాగా కలిసేలాగా తిప్పేసుకోండి. పాలకూర ఆకులు కూడా ఆ నూనెలోనే బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. బాగా చూసారు కదా, అంతా నీట్గా తిప్పేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలాగా మగ్గించుకోండి. అప్పుడప్పుడు మూత తీసుకొని చెక్ చేసుకోండి, మనకి అడుగేమైనా అంటుతుందా అని. అదిగాక ఈవెన్గా కూడా మనకి కుక్ అవ్వాలి కాబట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి నీట్గా. మనమైతే మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాం. చూసారు కదా, మళ్ళీ నేను ఒకసారి మూత తీసి చూసుకుంటున్నాను. వాటర్ చూసారా పైకి వచ్చేసింది. అలా వాటర్ అంతా పైకి వచ్చేసి మనకి ఆయిల్ తేలినప్పుడు మనకి పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చూసారు కదా, పచ్చడి అయితే బాగా దగ్గర పడేసిందండి. చూడండి, ఎక్స్ట్రా వాటర్ అంతా పచ్చడిలోంచి వెళ్ళిపోయి ఆయిల్ అయితే తేలిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కొంచెంసేపు మూత పెట్టేసుకొని అలాగే టూ మినిట్స్ అట్లాగే ఉంచేసుకొని మగ్గిచ్చేసుకుందామండి. చూసారు కదా, పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోయిందండి. నేను దించేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. మీరు కూడా ఇలాగే పచ్చడి అయితే ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేసి కూడా చెప్పండి. ప్రాసెస్ కూడా ఏమీ లేదండి, మినిట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది చాలా ఈజీగా. కొంచెం మనకి ఆ ఉల్లిగడ్డ పచ్చడి అనేది నూనెలో బాగా మగ్గించుకుంటే సరిపోతుందండి. ప్రాసెస్ కూడా ఏమీ ఉండదు, టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఎప్పుడూ ఆకుకూరలతోటి పప్పు కర్రీసే కాకుండా ఇలా ఒకసారి పచ్చడి కూడా చేసి ట్రై చేసి చూడండి. ఇది వేడివేడి అన్నంలోకే కాదండి, మనకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే. ఎప్పుడు కర్రీస్ చేసుకుని తింటానే ఉంటాం కదండి, ఇలా ఒకసారి పచ్చడి అయితే చేసుకొని తినండి, మన నాలుకకు కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇదే కదండి, మీరు వారానికి ఒకసారి ఏదైనా సరే ఒక పచ్చడి వేసుకొని తినండి. ఆ రోజు ప్రతిరోజు తిన్నదానికంటే ఒక ముద్ద ఎక్కువే తినేస్తారు. చూశారు కదా, చాలా బాగుందండి నిజంగానే పచ్చడి అయితే. మీకు గనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.